అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు సరదా కోసం మీ ప్రేయస్సు బయటకు వెళ్లి సినిమాలు, రెస్టారెంట్ల కానీ చివరికి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును మాత్రమే పూర్తిగా అయిపోచేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ రోజు డబ్బును మీరు తప్పకుండా ఆదా చేయాలి, లేకపోతే మీకు సమస్య అనేది రావడం జరుగుతుంది. సమర్పణలో అహం అనుకోవాలి, సామరస్యాన్ని కొనసాగించాలి, అధికారుల మద్దతు లభిస్తుంది, చర్చను నివారించాలి, స్వార్థాన్ని విడిచిపెట్టడం జరుగుతుంది, కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది, వృత్తి నైపుణ్యాన్ని కొనసాగిస్తారు. ఈ రాశి వారు మాత్రము వృత్తిలో ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించే ప్రయత్నాలు కొనసాగిస్తారు. దాంట్లో సఫలీకృతం కూడా అవుతారు. తెలివిగా వ్యవహరిస్తారు, నిర్వహణను కొనసాగిస్తారు. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి చింతిస్తూ ఉంటారు. వారి ఆరోగ్యం గురించి ఎక్కువగా డబ్బు కూడా ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. లక్ష్యంపై దృష్టిని కొనసాగించడం వలన విద్యార్థిని విద్యార్థులు విజయం వైపు మరి ఈ రోజు మరి ఎక్కువగా మరి లక్ష్యాలను సాధించడం సాధ్యమవుతుంది. నిర్వహణ ఫంక్షన్లలో పాల్గొంటారు, అందరి సహకారాన్ని కొనసాగిస్తారు. వ్యాపారం బాగుంటుంది, బాధ్యత తీసుకుంటారు, పరిచయాన్ని పెంచుకుంటారు. మరియు ఈ రోజు వృత్తిపరమైన సంబంధాలు మెరుగుపరచబడతాయి, శుభ సమాచారం అందుకుంటారు. మరియు ఈ రాశి వారు మాత్రం కార్యాచరణ మెరుగుదల వారికి ఉంటుంది. అందరి సహకారంతో ముందుకు నడుస్తారు. సులభమైన ప్రయత్నాలను ప్రేరణ వారికి లభిస్తుంది. పని వ్యాపారాలకు కావలసిన ఫలితాలు అనేవి లభిస్తాయి. ఈ రాశి వారు వాణిజ్య విషయాల్లో ప్రభావవంతంగా అయితే ఉంటారు. అడ్డంకులు స్వయంచాలకంగా తొలగించబడతాయి. పని పరిస్థితులు మెరుగుపడడం ప్రారంభమవుతాయి. ఉన్నతాధికారుల నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఉత్సాహవంతంగా ముందుకు సాగుతారు. స్మార్ట్ పనిని పెంచుకుంటారు. వేర్వేరు విషయాలు అనుకూలంగా ఉంటాయి. మరియు ప్రేమ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటారు. అడ్డంకులు తొలగించబడడం సాధ్యమవుతుంది. భార్య భర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. సంతాన లో ఉన్నటువంటి మరి చిన్న చిన్న తప్పులు క్షమించటం వలన మరి వారికి ఉన్నటువంటి సమస్యలు దూరమైపోతాయి. ఈ రోజు వాణిజ్య విషయాలలో చాలా అవగాహన కలిగి ఉండాలి. ఒప్పందాలలో తొందరపాటు వలన ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. మరి ఈ రోజు రాశివారు ఒక స్నేహితులు మోసం చేయవచ్చు, కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఖర్చులను అదుపులో పెట్టుకోవడం వలన చాలా మేలు కలుగుతుంది, లేకపోతే ఇబ్బందులు అనేవి రావడం జరుగుతుంది. మరియు ఈ రోజు ఈ రాశి వారికి ఎక్కువగా చూసినట్లయితే కనుక లాభాల వ్యాపారాలలో లాభాల పరిస్థితి కోసము హెచ్చుగా మరి స్నేహితులు బాగా సహకారం అనేది అందించటం కూడా జరిగే అవకాశాలు అయితే రాశి వారికి ఈరోజు కనిపిస్తున్నాయి. మరియు చాలా మెలకువగా ప్రయత్నాలు చేయడం వలన, మంచి ప్రయత్నాల వలన వారు లాభాలను పొందగలుగుతారు. మరియు ఈ రోజు రాశి వారికి ఉన్నటువంటి అడ్డంకులు తొలగించబడడం కూడా సాధ్యమవుతుంది. మిశ్రమ ఫలితాలు కలగబోతున్నాయి. ప్రారంభించబోయేటటువంటి పనులు ఉన్న ఆటంకాలు ఏమన్నా ఉంటే కూడా అవి కూడా తొలగించబడటం అనేది సాధ్యమవుతుంది. దత్తాత్రేయ స్వామి సందర్శనం ఈ రాశి వారికి చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది.
ఉద్యోగ ప్రయత్నాలు కూడా మరి ఫలిస్తాయి. సమాజంలో కీర్తి గడిస్తారు. మీరు కోరుకున్నది అప్రయత్నంగా లభ్యమవుతుంది. ఇక వ్యాపారాల్లో లాభాలు కూడా ఉంటాయి. ఒక శుభవార్త వింటారు. శత్రువులు దూరం అవుతారు. మీ పనితీరు ప్రశంసలు అయితే లభిస్తాయి. అధికారుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. బంధుమిత్రులతోటి ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. వారితోటి మంచి అనుకూలత కూడా ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభాన్ని కలిగిస్తాయి. నవగ్రహ ఆరాధన ఈ రాశి వారికి అయితే చాలా శుభప్రదమైనటువంటి విషయంగా ఉంటుంది. లక్కీ సంఖ్య డెబ్బై రెండు మరియు లక్కీ కలర్ అయితే లేత గోధుమ రంగు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.